అసెంబ్లీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు రాలేదు అన్నారు కిషన్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటింగ్ శాతం మాత్రం పెరిగిందన్నారు. ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. నేను ఇంతకుముందే అమీర్పేటలో ఆ కార్యక్రమంలో పాల్గొని వస్తూ ఉన్నాను. సిక్కు ఖల్సా పంతులో పదో గురువు అయినటువంటి శ్రీ గురు గోవింద్ సింగ్ ఆ రోజు ధర్మ రక్షణ కోసం మొఘలులతో పోరాటం చేసి వారు అమరవీరుడు కావడం జరిగింది. అదేవిధంగా మొఘలుల దౌర్జన్యానికి, మొఘలుల ఆక్రమణకు పోరాటం చేస్తూ గురు గోవింద్ సింగ్ సంబంధించినటువంటి ఇద్దరు పెద్ద కుమారులు కూడా అదేవిధంగా బలిదానమయ్యారు. చివరకు వారి చిన్న కుమారులైనటువంటి జోరావర్ సింగ్, ఫతే సింగ్, తొమ్మిది సంవత్సరాల జోరావర్ సింగ్, ఏడు సంవత్సరాల ఫతే సింగ్, వారిద్దరిని కూడా బందీ చేసి ఔరంగజేబు మీరు సిక్కు మతాన్ని వదిలేసి ఇస్లాం మతానికి స్వీకరించాలని చెప్పి ఆ పసిపిల్లలను ఒత్తిడి చేయడం జరిగింది. జైల్లో పెట్టి అనేక రకాలుగా హింసించడం జరిగింది, వేధించడం జరిగింది. కానీ ఆ ఇద్దరు పసిపిల్లలు కూడా Zorawar Singh nine years, Fateh Singh seven years, ఆ వయసులో కూడా పసిపిల్లలు ఉన్నప్పుడే గురు గోవింద్ సింగ్ వాళ్ళందరూ కూడా ధర్మం పట్ల, మరి త్యాగం పట్ల, పోరాటాల పట్ల పసిపిల్లలకు చిన్నప్పటి నుంచే.